నమస్కారము. ఈరోజు మనం భక్తి ముక్తిదాయకం మహానంది దర్శనం విశేషాల గురించి తెలుసుకుందాము. కర్నూలు జిల్లా నంద్యాల సమీపంలో నల్లమల అడవుల్లో తూర్పు ప్రాంతాన మహానంది గ్రామం శైవ క్షేత్రముగా విరాజిల్లుతోంది. శ్రీశైలం దర్శనార్థం వచ్చే యాత్రికులు ఈ క్షేత్రాన్ని కూడా సందర్శిస్తూ ఉంటారు. చుట్టూ అడవులు, పచ్చని చెట్లతో ప్రకృతి రమణీయతకు ఈ క్షేత్రం ఆటపట్టుగా ఉంది. మహానందిలో నవనందులు ఉన్నాయని ప్రతీతి. ఈ క్షేత్రం 1500 సంవత్సరాల క్రితమే ఇక్కడ వెలిసినట్లు చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ త్రవ్వకాల్లో లభించిన శాసనాలను బట్టి 10వ శతాబ్దంలో ఈ ఆలయం జీర్ణోద్ధరణ కార్యక్రమం జరిగినట్లు తెలుస్తోంది. మహానందిలో మహానంది, శివనంది, వినాయకనంది, సోమనంది, గరుడనంది, ప్రథమనంది, సూర్యనంది, విష్ణునంది, నాగనంది మొత్తం 9 ఆలయాలు ప్రసిద్ధమైనవి. నంద్యాల బస్ స్టేషన్కి 21 కిలోమీటర్ దూరంలో ఉంది మహానంది. మహానంది క్షేత్రంలో కళ్యాణి లేదా పుష్కరిణి అనే మంచినీటి సరస్సు ఉంది. ఈ సరస్సు ప్రాచీన శిల్పకళ వైశిష్ట్యానికి అద్దం పట్టే రీతిలో ఉంది. ఈ పుష్కరిణి మధ్యలో మండపం ఉంది. ఈ చెరువు విస్తీర్ణం 60 చదరపు అడుగులు. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలన్నీ హరిస్తాయని భక్తుల నమ్మకం. ఈ పుష్కరిణి ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అందుకే నీరు నిల్వ లేకుండా ఈ పుష్కరిణిలోకి నీరు రావటానికి, లోపల నీరు బయటికి వెళ్ళటానికి ఏర్పాటు చేశారు. ఏ వర్షాకాలం, వేసవికాలం అనే తేడా లేకుండా సంవత్సరం పొడవునా ఈ పుష్కరిణిలోకి నీరు వచ్చి చేరుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో మహానందీశ్వరుడు స్వయంభూలింగం. దాని కింద నుంచి నీరు ఉబికి పైకి వస్తూ ఉంటుంది. స్వయంభూలింగం కింది నుంచి వస్తున్న నీటిని భక్తులు చేతుల్లోకి తీసుకొని తలపై జల్లుకోవడం ఇక్కడ వస్తూ ఉన్నటువంటి ఆనవాయితీ. మిగతా శైవ క్షేత్రాల్లో అభిషేకాలు చేసే వారిని మాత్రమే గర్భగుడిలోకి అనుమతి ఇస్తారు. ఇక్కడ భక్తులందరూ గర్భగుడిలో ప్రవేశించి స్వయంభూలింగం కింది నుంచి ఉబికి వస్తున్న నీటిని చేతిలోకి తీసుకొని తలపై జల్లుకునేందుకు అనుమతి ఇస్తారు. అలా చల్లుకోవటం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని భక్తుల నమ్మకం. పైగా ఇక్కడి నీటిని తీర్థంగా కూడా స్వీకరిస్తారు. ఈ నీరు చాలా నిర్మలంగానూ స్వచ్ఛంగానూ ఉంటుంది. మహానంది చుట్టూ ఉన్న అడవుల్లో అమూల్యమైన వనమూలికలు కూడా ఉన్నాయి.
ఇక్కడి గాలి పీలిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. అందుకోసమే ఈ క్షేత్రాన్ని సందర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ప్రశాంత వాతావరణంలో ఇక్కడి కాలుష్య రహితంగా గాలి స్వచ్ఛంగా ఉంటుంది. మహానందిలో గ్రామ ప్రజలకు వ్యవసాయం ప్రధాన వృత్తి. మహానంది కోనేరులో నీరు శీతాకాలంలో వెచ్చగాను, వేసవి కాలంలో చల్లగా ఉంటుంది. అది ఈ క్షేత్రం యొక్క విశేషం. మహానందీశ్వరుని ఆలయ గోపురాన్ని మనం సందర్శిస్తే పాపాలు హరించిపోతాయని భక్తుల నమ్మకం. మహానందికి కర్నూలు, నంద్యాల, హైదరాబాద్ల నుంచి బస్సు సౌకర్యాలు కూడా ఉన్నాయి. కర్నూలు జిల్లాలోని శ్రీశైలం, మహానంది, మంత్రాలయం, అహోబిలం, యాగంటి, మహబూబ్ నగర్లోని అలంపుర సందర్శనార్థం ఆర్టీసీ ప్రైవేట్ ఆపరేటర్లు ప్యాకేజీ టూర్లను నిర్వహిస్తున్నారు. విన్నారు కదా ఈరోజు మనం మహానంది యొక్క విశేషాలు. వచ్చే వీడియోలో మరి ఒక పుణ్యక్షేత్రంతో మీ దగ్గరికి వస్తాను. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు.